శక్తి ఉంది, దాన్నే కరెంట్, ఎలక్ట్రికల్ అంటాం మనం. అది కనిపించదు, కరెంట్ అనేది కనిపించదు, కానీ కనిపించే వస్తువులను పనిచేపిస్తుంది అన్న సంగతి మనకు తెలుసు. కరెంట్ ఉంటేనే లైట్ పనిచేస్తుంది, కరెంటు ఉంటేనే టీవీ పనిచేస్తుంది, కరెంటు ఉంటేనే ఫ్రిడ్జ్ పనిచేపిస్తుంది. అలాగే మనుషులమైన మనలో ఉన్న ఈ అవయవాలను, కళ్ళను, చేతులను, కాళ్ళను, ఊపిరితిత్తులను, గుండెను, కిడ్నీలు అన్నిటినీ పనిచేపించే ఒక శక్తి మనిషిలో ఉంది. దానినే ఆత్మ అంటారు. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? తల్లి గర్భంలో మనుషులుగా మనం పుట్టక మునిపే దేవుడు ఒక జాతి నుంచి, అంటే ఒక మనిషి నుండి సమస్త జనులకు దీన్ని అనుగ్రహించాడు. తల్లి గర్భంలో నిర్మించబడుతున్నప్పుడు ఈ ఆత్మ మనలోకి వచ్చింది, ఒక కణంలోనికి. ఆ ఆత్మ ఎవరిచ్చారు అంటే దేవుడిచ్చాడు. మనిషిలో దేవుడు పెట్టిన దీపమే ఆత్మ. యెహోవా పెట్టిన దీపం నరుని ఆత్మ. ఈ ఆత్మ ఉంటేనే ఇవన్నీ పనిచేస్తాయండి. ఎప్పుడైతే ఈ ఆత్మ మనిషిలో నుంచి వెళ్ళిపోతుందో, కరెంట్ ఎలా అయితే వెళ్ళిపోతే ఇవన్నీ పనిచేయవో, అలాగే ఆత్మ వెళ్ళిపోతే ఈ శరీర భాగాలు ఉంటాయి కానీ పనిచేయవు. అప్పుడు మనం ఏమంటామంటే ఆ బాడీని శవం అంటాం. కళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటుంది, నోరు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఏవి పనిచేయవు. ఎందుకంటే దాన్ని పని చేపించే శక్తి శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఈ ఆత్మ గురించి ఆలోచించిన మనుషులు ఎవరు? శరీరం కోసం ఆలోచిస్తున్నాం. ఈ శరీరం ఏమవుతుంది అని బైబిల్ చెప్తుందంటే, మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోవును. అంటే ఈ శరీరం అనేది దేవుడు నేలమంటి నుండి నరుని నిర్మించాడు కనుక ఈ శరీరం మళ్ళీ మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ అనే శక్తిని దేవుడు మట్టిలో నుండి తీయలేదు. దేవుడు తనలోని ఆత్మను మనుషులకి ఇచ్చాడు. అంటే మనం ఎవరు అంటే సాక్షాత్తు దేవుని స్వరూపం, దేవుని పిల్లలం, దేవుని శ్వాసలో నుంచి బయటకు వచ్చిన ఆత్మలం మనం. మరి మనకు చావు ఉంటుందా? ఉండదండి. ఎందుకంటే దేవుడు ఎలా అయితే ఆత్మస్వరూపుగా చావు లేనివాడుగా ఉన్నాడో, అదే ఆత్మను పంచుకొని పుట్టిన మనకు కూడా చావు అనేది లేదు. మరి చనిపోతున్నారు కదా, అది ఏం చనిపోతుందంటే ఇదిగోని పైనున్న మన కంటికి కనిపించే దేహం చనిపోతుంది. దేహం మాత్రమే చనిపోతుంది, కానీ ఆత్మకు చావు అనేది ఈ భూమి మీద లేదండి. మరి ఆత్మ ఏమవుతుంది? చనిపోయిన తర్వాత ఏమవుతున్నారు? ఎవరైనా చనిపోయారు అనుకోండి, అక్కడికి వెళ్ళి మనం ఏమంటామండి? పేరు పెట్టి పిలుస్తామా ఎవరినైనా? పిలమండి, శవము అంటాం, డెడ్ బాడీ అంటాం. ఒకవేళ ఆయన పేరు అప్పారావు అనుకుందాం అనుకోండి, అప్పారావు చనిపోయాడా అండి అని అడుగుతారండి. అది ఎవరిదండి ఆ బాడీ అంటే అప్పారావు గారిదండి అని చెప్తాం. అంటే అప్పారావు ధరించుకున్న బాడీ అది. ఎలా అయితే మన వస్త్రాలను ధరించుకొని ఎప్పుడైతే మురికి పడుతుందో వస్త్రాలను తీసి ఒక సైడ్కి పెట్టేస్తామో, ఒక అంటిపండు తిన్న తర్వాత తొక్కను ఎలా అయితే పడేస్తామో, అలాగే మనం ఈ శరీరంలో ఉన్నంత వరకు మనకు అందరూ కావాలండి.
మనకు అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళు అక్క అని పిలుస్తారు, తమ్ముడు అని పిలుస్తారు, అన్న అని పిలుస్తారు, అందరూ పిలుస్తారండి. అమ్మ కావాలి, నాన్న కావాలి, అందరికీ మనం కావాలి. ఆత్మ ఉంటే. ఎప్పుడైతే ఒక్కసారి ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడు ఎవరికి వద్దండి. ఊర్లో ఉన్నవారు కూడా అయ్యా తొందరగా తీసుకెళ్ళిపోండి అంటారు. ఎందుకు? మనం ఎప్పుడైతే ఈ శరీరం చనిపోతుందో, ఆత్మ వెళ్ళిపోతుందో, అది వాసన కొడుతుంది, భూమి మీద ఉండదు అది. దానికోసం ఫ్రిడ్జ్లు తయారు చేశారు, అందులో పెట్టి ఉంచుతారు కొద్దిసేపు వాసన రాకుండా ఉండడానికి. ఎలా అయితే మనం కూరగాయలు దాచుకుంటామో అలా దాచుకోలే తప్ప అది బయట ఉంచితే కుళ్ళిపోతుంది. ఆత్మ అసలైనది. అందుకోసం బైబిల్ చెప్తుంది, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అంట. ఇదేం ప్రయోజనం పనికిరాదండి. చూడండి, మన ఇంట్లో వస్తువులు ఏవైనా ఇరిగిపోయాయి అనుకోండి, ఎవరైనా పాత సామాన్లు కొనేవారు వస్తే వాళ్ళకి అమ్మేస్తే డబ్బులైనా వస్తాయి. కానీ మన శరీరం చనిపోతే అది దేనికి పనికిరాదంట. మరి ఆత్మ గురించి ఆలోచించేవారు ఎవరు? ఈ ఆత్మ ఏమవుతుంది? చనిపోయిన వెంటనే మనుషులు ఏమనుకుంటారంటే, కొంతమంది గాలండి, శరీరంలో ఉండేది గాలి, గాలిలో కలిసిపోతుంది అంటారు కొంతమంది. మరి కొంతమంది గాలి కాదండి, మనిషి కోరికలు తీరక దెయ్యంగా మారిపోతారని మరి కొంతమంది చెప్తారు. ఇవన్నీ నిజమంటారా? మళ్ళీ మరికొంతమంది ఏం చెప్తారు? మరొక జన్మ ఉంది, మళ్ళీ పుడతాం, ఏదో కుక్కగానో నొక్కగానో ఈగగానో దోమగానో అని చెబుతుంటారండి. ఇవన్నీ నిజమంటారా? మనిషి చెప్పగలడంటారా? మనిషి మరణం తర్వాత ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? మనిషిని సృష్టించిన దేవుడు చెప్పగలడు. మనుషులు చెప్పలేరా? చెప్పలేరండి. జరగబోవునది ఏదో మనుషులు ఎరుగక ఉండును, విస్తారముగా మాట్లాడుదురు అని దేవుడు చెప్తున్నాడు. అంటే తెలియని విషయాలు మనిషి అంట తెలిసినట్టుగా చెప్తాడంట. అది మనం నిజమని నమ్మేస్తున్నాం. ఒకవేళ గాలే అనుకోండి, మనుషులు అనుకున్నట్టుగా, ఎలా అయితే ఒక టైర్లో గాలి పోతే గాలి కొడతామో అదే విధంగా గాలి పంపు తెచ్చి చనిపోయిన వారి ముక్కులో పెట్టి గాలి కొట్టి బతికించవచ్చు కదా. అలా జరుగుతుందా? జరగదండి. మరి మనిషి దెయ్యంగా మారుతాడా అని ఆలోచించగలిగామనుకోండి. ఇగోండి, ఒక 2 సంవత్సరాల క్రితం కరోనా టైంలో ఒక అమ్మాయిని నలుగురు రేప్ చేసి చంపేశారు. మరి ఆ అమ్మాయి దెయ్యంగా మారి ఆ నలుగురిని చంపేయచ్చు కదా, అది జరుగుతుందా? జరగదండి. అంతెందుకండి, మన దేశానికి వేరొక దేశానికి యుద్ధాలు జరుగుతుంటాయి. మన దేశంలో ఉన్న ఆర్మీ వాళ్ళు ఎంతోమంది చనిపోతారు, సైనికులు. ఆ చనిపోయిన ఆ సైనికులు దెయ్యాలుగా మారి మిగతా పాకిస్తాన్లో శ్రీలంకలో చంపేయచ్చు కదా సైనికుల్ని. అలా జరుగుతుందా అండి? జరగట్లేదండి. అంటే జరగని వాటిని చెప్పినా మనం నమ్మేస్తున్నాం, జరుగుతున్న వాటిని దేవుడు చెబుతున్నా నమ్మలేని పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. మరి మనిషి మరణం తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడంటే, మనుషులు భూమి మీద తమకు నచ్చినట్లుగా బ్రతకడం వల్ల ఆత్మ ఒక్క క్షణంలో పాతాళముకు దిగిపోతుందని దేవుడు చెప్తున్నాడు. పాతాళంలో ఏముంది? అగ్ని ఆరని ఆత్మ చావని లోకమది.
ఈ భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష విధింపబడే స్థలం అది. ఆ స్థలంలోనికి వెళ్ళిన మనం తిరిగి రాలేకపోతున్నాం. మరి ఏం చేయాలి? ఆ లోకం వెళ్లకుండా తప్పించుకొని దేవుడున్న స్వర్గానికి చేరాలంటే మనుషుల్లో పాపం అనేది పోవాలి. మరి మనుషుల్లో పాపాన్ని తీసేది ఎవరు? రోగాన్ని తీసేవారు ఉన్నారు, కానీ పాపాన్ని తీసేవారు ఉన్నారా? ఉన్నాడండి. ప్రపంచానికి ఒకే ఒక్కడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు. మనుషుల పాపం నిమిత్తం తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే మనుషులను రక్షించి పరలోకానికి తీసుకెళ్ళగలడు. ఆయన తప్ప మరొక మార్గం లేదు. యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు చేరలేడు అని చెప్పాడు.
అయిపోయింది సోదరా.